బఫెలోస్ కౌస్ నైట్ మొత్తం నిలబడి ఉంటే డేలో రెస్ట్ ఇస్తాం అనమాట. అయితే హర్యానా, రాజస్థాన్, గుజరాత్ నుంచి, బీహార్ నుంచి గేదెలు ట్రాన్స్పోర్ట్ చేయాలనుకునే వాళ్ళు చాలా దెబ్బలు తాకకుండా జాగ్రత్తగా తీసుకురావాలి. గంట గంటకు పశువులను చెక్ చేయాలి. ఎవరైతే హర్యానా, రాజస్థాన్, గుజరాత్ నుంచి, బీహార్ నుంచి గేదెలు ట్రాన్స్పోర్ట్ చేయాలనుకునే వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. నాకు ఈ మధ్య చాలా కాల్స్ వచ్చినాయండి. అంటే గేదెలు చనిపోవడం కానీ, గేదెలు దెబ్బలు తాకడం ఎక్కువ కానీ, దూడలు చనిపోవడం కానీ, కుప్ప ఊలిపోవడం కానీ సడన్గా, ఇవన్నీ చాలా ఇబ్బందులు అనేవి రైతులు చాలా ఫేస్ చేస్తారు. ఇందులో నాకున్న అనుభవం మీతో షేర్ చేస్తా, వీడియో ఎండ్ వరకు చూడండి. అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, బయట మనం పశువు కొన్న తర్వాత ఎట్లున్న ట్రాన్స్పోర్ట్ అసలు ఏ విధంగా తీసుకొస్తారు, ఎట్లుంటుంది అసలు దాని విధానం ఏందనేది ఈ వీడియో చెప్తా. వీడియో ఎండ్ వరకు చూడండి మిస్ కాకుండా. అసలు యాక్చువల్గా మనం సపోజ్ హర్యానా, రాజస్థాన్ ఏరియాలో ఎక్కడ కానీ మనం ఒక 9 ఆవులు 10 గేదెలు కానీ కొన్నాం అనుకోండి, ఒక లారీ అతను అనేది వస్తాడు, దాంతోపాటు ఒక వర్కర్ వస్తాడు మన ట్రాన్స్పోర్ట్లో. వర్కర్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే అక్కడ మనం ఆ రోజు నైట్ అనేది మనం లోడ్లో ఎక్కిస్తాం. మనకి ఇక్కడ ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే వాటికి ఆ జర్నీకి సరిపడా ఫుడ్ కావాలి, దానా కావాలి, దాని ఫీడ్ సప్లిమెంట్స్ కావాలి, ఇంకో మెడిసిన్ కూడా మనకి ముఖ్యంగా అవసరం అండి. ట్రాన్స్పోర్ట్లో రావడానికి గల మెడిసిన్ అనేది మ్యాండేటరీ. డాక్టర్ సలహా తీసుకొని మనకి మెడిసిన్ అనేది తీసుకోవాల్సి, అంటే పెయిన్ కిల్లర్స్ కానీ, అంటే కూలిపోయి కాల్షియం డౌన్ అయ్యి రకరకాల ఇబ్బందులు అనేవి వస్తాయి ట్రాన్స్పోర్ట్లో. అదొకటి మేజర్గా చూసుకోవాల్సిన విషయం. ఇది ఒకటి. ఒకటి మన ట్రాన్స్పోర్ట్లో ఆ రోజు డే 1 రోజు డే నైట్ ఆ ఫస్ట్ డే ఎక్కించిన నైట్ అనేది కొంచెం ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువ దూరం వరకు జర్నీ చేస్తారు. ఎందుకంటే యాక్టివ్గా ఉంటాయి పశువులు కాబట్టి జర్నీ అనేది కొంచెం ఎక్కువ దూరం వరకు చేస్తారు అనమాట. అంటే ఒక హర్యానాలో జిందులో ఎక్కడ కానీ ఎక్కించినప్పుడు ఆ నుంచి ఒక 600 కిలోమీటర్ వరకు మనకి జర్నీ ఫస్ట్ డే నైట్ అనేది 500 నుంచి 600 మధ్యలో జర్నీ చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కించిన తర్వాత, అంటే నేను తీసుకొచ్చిన విధానం ఎట్లా అంటే మనకు లారీలో ముందు భాగంలో దూడలన్నీ కట్టేసేది, దానిపైన దూడల పైన ఒక మంచం అనేది ఏర్పాటు చేసి అల్లుతారు. మంచం అనేది అల్లి అక్కడ అంటే అక్కడ వరకు బఫెలో వెళ్ళదు, ఈడికే స్టాప్ అయ్యి దాని కింద అనేది మనకి దూడలు అనేవి పెడతారు అనమాట. దూడలు లైన్గా ఎన్ని ఉంటారు దూడలని కట్టేస్తారు అనమాట. మనకు ఏమైతే జర్నీలో బఫెలోస్ మొత్తం బఫెలోస్ కౌస్ నైట్ మొత్తం నిలబడి ఉంటే డేలో రెస్ట్ ఇస్తాం అనమాట. ఈ ఎక్కించినప్పుడు ఏమైతుందంటే మన ట్రాన్స్పోర్ట్లో ఎక్కించినప్పుడు ఎక్కించిన తర్వాత వర్కర్ కొంతమంది ప్రాపర్గా ఉంటే నో ప్రాబ్లం, అన్ని మేనేజ్ చేసుకోగలుగుతాడు, ఈజీగా చూసుకోగలుగుతాడు. మనం ఏం చేయాలంటే ఇందులో 1 అవర్కి 1 అవర్ ఖచ్చితంగా లారీ పైకి ఎక్కించి ఖచ్చితంగా పశువులు ఏ కండిషన్లో ఉన్నాయి ఏందనేది చూడాలి. డ్రైవర్ కూడా ఊపకడం కానీ స్పీడ్ పోవడం కానీ ఇవన్నీ చేయకుండా ఒకరోజు లేట్ అయినా సరే కానీ మెల్లే జాగ్రత్తగా పశువులు ఊగకుండా దెబ్బలు తాగకుండా జాగ్రత్తగా తీసుకురావాలి. గంట గంటకు పశువులను చెక్ చేయాలి, అవి కూర్చున్నాయా నిలబడ్డాయా. ఇక్కడ కూర్చుంటే ఏం ప్రాబ్లం అయితే పక్క పశువు కూర్చోడానికి ప్రయత్నించడం కానీ, మీద టైట్ అయిపోవడం, ఇంకోటి దానికి దెబ్బలు తాకపోవడం కానీ, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మనకి రకరకాల ఇబ్బందులు అనేవి పశువులు ఫేస్ చేస్తాయి అన్నమాట. కూర్చుంటే అది కాలు పెట్టడం కానీ ఇవన్నీ ఇబ్బందులు అనేవి ఫేస్ చేస్తారు. కూర్చోకుండా ప్రతి గంటకు చూసుకోవాలి. ఒకసారి చూసుకొని మనం ఢిల్లీ మళ్ళీ ఎవ్రీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి స్టాప్లు ఉంటాయి. ఆ స్టాప్ల కాడ దింపి పశువు అన్ని మళ్ళీ టెంపరేచర్ అన్ని లైన్గా చెక్ చేసుకోవాలి. పశువు టెంపరేచర్ డౌన్ ఉందా, ఏ విధంగా ఉంది, ఇది కండిషన్లో ఉందా లేదా, తినగలుగుతుందా, వాటర్ తాగుతుందా అని మనం దింపినప్పుడే కాసేపు రెస్ట్ ఇచ్చి తర్వాత వాటర్ తాపి మనం దానా కుట్టి అనేది వేయాలి. అన్ని సరిగ్గా తినేయలే కానీ కొంచెం కొంచెం తినేసి ఆ Feeding అనేది ఇచ్చేసేయాలి. మనకి ఏమన్నా పశువులు డల్ ఉన్నా, ఫీవర్స్ ఏమైనా ఉన్నా డాక్టర్ సలహా తీసుకొని మెడిసిన్ కూడా చేయించాలి. ఇంకోటి మనకి ఇది చూసినప్పుడు అక్కడ ఫస్ట్ దిగంగానే మీరు చేయాల్సిన పని కొంచెం సేపు రెస్ట్ ఇచ్చి వాటర్ తాపిన తర్వాత అన్ని పశువులు టెంపరేచర్ చెక్ చేసుకోవాలి, ఏ విధంగా ఉంది, దూడలు ఏ కండిషన్లో ఉన్నాయి, పాలు ఇస్తున్నాయి, దూడలకు పాలు తాపాలి, దానికి Feeding ఇవ్వాలి, ఇవన్నీ చూసుకొని మనకు చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఆ రోజు ఈవినింగ్ నెక్స్ట్ డే మళ్ళీ ఎక్కిస్తాం. సేమ్ మనకు 3 నైట్స్ ఇదే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ వర్కర్ అనేది చాలా ఫోకసింగ్గా ఉంచాలి. మీరు నిద్రపోవడం కానీ ఇవన్నీ ఏం చేయకుండా చాలా జాగ్రత్తగా పశువుని పరిశీలించాలి. ఎప్పటికప్పుడు అనేది పశువుని అనేది పరిశీలించి మనం తీసుకురావాలి ఇక్కడ వరకు. డాక్టర్స్ ఎప్పటికప్పుడు డాక్టర్కి ఫోన్ చేసుకుంటా మెడిసిన్ జాగ్రత్తలు అనేది తీసుకొని, ఒకవేళ పశువు మీకైనా డల్లు కూలబడే కండిషన్లు ఉంటే ఆ రోజు అక్కడనే స్టే చేయండి, నో ప్రాబ్లం. పశువు మంచిగా తినగలిగి అది నిలబడగలుగుతా అనుకుంటేనే ఆ నుంచి బయలుదేరాలి. వన్ డే లేట్ అయినా కానీ పర్లేదు మనకి. ఈ జాగ్రత్తలను పాటించాలి. మధ్యలో చాలా రకరకాల ఇబ్బందులు వస్తాయి, పేర్లు ఎందుకు కానీ కొంతమంది వ్యక్తులు వచ్చి ఇబ్బంది పెడుతుంటారు, కటింగ్ తీసుకెళ్తుర్రు, ఇవి రకరకాలు. అంటే మన తన డాక్యుమెంట్స్ అనేవి మ్యాండేటరీ ఖచ్చితంగా. మీరు ఎక్కడ తీసుకెళ్తారు, పర్పస్ ఏంది, ఎక్కడ నుంచి వచ్చారని మీ ఐడి ప్రూఫ్స్, అది తీసుకెళ్లే మెడికల్ పేపర్స్, ఇవన్నీ మ్యాండేటరీ ట్రాన్స్పోర్ట్లు. ఇవన్నీ జాగ్రత్త మనం ఖచ్చితంగా ఉంచుకోవాలి మన దగ్గర. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ఇంకో రోజు లేట్ అయినా పేపర్స్, అక్కడ రైతు దగ్గర కొన్న స్లిప్స్, మీ ఏరియా నుంచి ఇక్కడ పోయినా ఇంకా వీలైతే గవర్నమెంట్ నుంచి లెటర్స్ కానీ, ఇక్కడ నుంచి స్లిప్స్, అక్కడ నుంచి పర్మిషన్ లెటర్ కానీ, మన వెటర్నరీ డాక్టర్తో లెటర్స్ కానీ, ఇవన్నీ పశువు హెల్త్ కండిషన్ ఏంది, ఎక్కడ ఉన్నారు, ఏం ప్రైస్, అన్ని డీటెయిల్స్ అనేవి తీసుకోవాలి ఖచ్చితంగా. ఇదైతే మ్యాండేటరీ. మీరు ఎవరు ట్రాన్స్పోర్ట్లో మధ్యలో ఎవరు ఏ వ్యక్తి ఆపినా భయపడొద్దు, ఎందుకంటే మనం కటింగ్ ఏం తీసుకెళ్ళలేదు కాబట్టి టెన్షన్ పడకు. ఇక్కడ నుంచి తీసుకొస్తున్న ఇక్కడ ఏంది అనేది ఇస్తే పశువులు సేఫ్గా రీచ్ అయితే తొందరగా సెట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. పశువును ట్రాన్స్పోర్ట్లో మేజర్గా ఊగనీయకుండా అది ఇబ్బంది పడకుండా చూసుకొని జాగ్రత్తగా తీసుకొస్తే ఓనర్ అనేది ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ లారీలో ఖచ్చితంగా ఉండాలి. ఓనర్ అనేది ఉంటేనే మన పశువులు అనేవి సేఫ్గా రీచ్ అవుతాయి. నేను ఆడ ఎక్కిచ్చి ఈడొచ్చి ఆంధ్రాలో కూర్చుంటాను, తెలంగాణలో కూర్చుంటా అంటే పనులు కావండి. వానికి ఏం కర్మ, మనోనికి ఏం కర్మ, వానికి వచ్చే 10,000 ఎట్లా ట్రాన్స్పోర్ట్లో ఫస్ట్ టైం మాట్లాడి ఇస్తాం కాబట్టి మన పైసలు మనకు అందుతాయి, మిగతా ఇబ్బంది మనకైతే. ఇవన్నీ మనం కొంచెం దగ్గరున్న చూసినా కాబట్టి చెప్తున్నాం, మీతో షేర్ చేసుకుందామని. Thanks for watching guys. మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tuned.